వరదలు వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్పందించిన తీరు ఎలా ఉన్నారు?
చాలా బాగుందండి. కానీ వరద రాకముందే ఎంత అలర్ట్ చేశారంటే అంత అలర్ట్ చేశారు. ముందుగానే కొండంత ప్రాంతాల వాళ్ళందరినీ కూడా పునరావాస గృహాలకి చేర్పించేశారు. వాళ్ళకి అక్కడ బెడ్లు కానీ, అన్ని ఫుడ్ కానీ, పొద్దున్న టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం టిఫిన్ భోజనం కానీ అన్నీ సదుపాయాలు చేశారండి.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే కొంచెం మంది వైసీపీ వాళ్ళు ఎటువంటి సహాయ సహకారాలు చేయలేదు, వాళ్ళకి వరద బాధితులకి ఎటువంటి సౌకర్యాలు కల్పించలేదు, అది ఇదని వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
కానీ వాళ్ళు అనడం కాదు కదా, చూడాలా అనాలి, చూడకుండానే అనడం తప్పు కాబట్టే మాట్లాడుతున్నారు అందరూ. వాళ్ళు ఇప్పుడు ఉన్నారుగా, పునరావాస గృహాల్లో ఉన్నారుగా, వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తున్నారుగా. మరి వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు పునరావాస గృహాల నుంచి బయట వచ్చేటప్పుడు కూడా సరే వాళ్ళకి నిత్యావసర వస్తువులు కానీ, మా ఒక కుటుంబానికి మూడు వేలు కానీ ఎలాగ ఇచ్చేశారు, తీసుకున్నారుగా అందరూ. మరి ఎలా చెప్తారు మీరు ఇవ్వలేదనేసానని?
అంటే వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
వాళ్ళు మాట్లాడుతున్నారంటే నోటికి ఎలా వస్తే అలా మాట్లాడడానికే ఉన్నారు వాళ్ళు. మరి వీళ్ళ మీద బురద చల్లడానికే ఉండేది వాళ్ళు.
అంటే ఇప్పుడు పోస్టులు పెడుతున్నారు తప్ప పోస్టులకే కానీ లేకపోతే ఫోటోలకే కానీ వీళ్ళు ప్రజల్లోకి రైతులకి ఏం చేసింది లేదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు. దాని మీద మీరేమంటారు?
కానీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అలా ఫోటోలకి ఏమి పోజులు ఇవ్వలేదు. వాళ్ళ దగ్గరకే వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటి ఏమి అన్ని చూసి తెలుసుకుంటున్నాడు.
ఏ జగన్మోహన్ రెడ్డి నేను అప్పుడు రైతుల దగ్గరికి వెళ్ళాను అది ఇది అని అంటున్నాడు కదా.
ఎప్పుడు వెళ్ళారు? ఎవరు చెప్పారు వెళ్ళారని? నువ్వు ఫోటోలకి పోజులు ఇచ్చుకొని నువ్వు చూసుకున్నావు. అదే బాబు గారు అంత వరదల్లో కూడా సరే వెళ్ళి చూసుకొని వచ్చారుగా, వాళ్ళందరినీ పరామర్శించి వచ్చారుగా. ఎంత పంట నష్టానికి కూడా సరే ఎంత డబ్బులు ఇవ్వాలని కూడా మాట్లాడేసి కూడా డబ్బులు కూడా ఇస్తున్నారు కదా.
అంటే జగన్మోహన్
నువ్వు చేసిన పనికి చంద్రబాబు నాయుడు గారు చేసే పనికి ఎంత తేడా ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి మళ్ళా ఇరవై తొమ్మిది కూడా ఖచ్చితంగా సీఎంఏ అవుతారని అందరూ అంటున్నారు.
అంటే ఏం చేయట్లేదు అంట కదమ్మా, ఏం చేస్తున్నారు?
ఎవరు చెప్తున్నారు చేయట్లేదు అనేసానని?
జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా,
చేయకపోతే నీ ఇవన్నీ ఉన్నాయా? మరి ఫ్రీ బస్సులు పెట్టారా? మరి తల్లికి వందనం ఇచ్చాడా? మరి వీళ్ళకందరికి కూడా ఇప్పుడు పంటకి నష్టం ఉండే వాళ్ళకందరికి కూడా ఫస్ట్ పంటకి నష్టం లేకుండా కట్టిస్తున్నాడా? తడిచిన వడ్లన్నీ కొంటున్నాడా? ఏం
ఏదో ఒకరికి ఇద్దరికి ఇచ్చి అందరికి ఇచ్చానని చెప్పుకుంటున్నారు.
తీసుకున్న వాళ్ళు ఊరుకుంటారు, తీసుకున్న వాళ్ళు ఊరుకుంటారా చెప్పు? అందరికి ఇస్తున్నాడు కాబట్టి అందరికి అందుతున్నాయి. వాళ్ళే చెప్తున్నారు కానీ మేము వింటున్నాం. వాళ్ళు చెప్తున్నారు కదా ఖచ్చితంగా మాకు అందుతున్నాయి, మేము తీసుకుంటున్నాం అని చెప్తున్నారు కదా.
అంటే ఏం తీసుకోవట్లేదు అసలు, ఏదో ఒకరు.
అలా మీరు మీ మీ ప్రభుత్వం అలా చెప్తే దానికి మేమేం చేయలేం కదా. తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు తల్లి వందనం అన్నారు, తల్లి వందనం ఖచ్చితంగా ఒక ఇంటికి నలుగురు పిల్లలు ఉన్నా కూడా నలుగురు పిల్లలకి డబ్బులు వేశాడా? నువ్వు మరి ఒక పిల్లకన్నా ఒక పిల్లకి కూడా ఆ డబ్బులు కూడా వేయలేదు కదా.
ఏంటి అసలు ఆదుకోవట్లేదు అది ఇది అని అన్నారు కదా.
ఆదుకోలేదని నేను ఎవరు చెప్పారు? మీకు ఎవరైనా చెప్పారు ఆదుకోలేదని? ఆయన ఆదుకుంటున్నాడు కాబట్టి ఆయనే కావాలని ప్రజలు అందరూ కోరుకుంటున్నారు.
అంటే వైసీపీలు అన్నారు వర్షం వరదలు రావాలని చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటారు, డబ్బులు దండుకోవచ్చని అది ఇది అని మాట్లాడుతున్నారు వైసీపీ.
ఎవరైనా సరే వర్షం రావాలా, మనుషులు చేదారం అవ్వాలని ఎవరైనా అనుకుంటారా? నష్టం జరగాలని ఎవరైనా అనుకుంటారు? ఎవరైనా మంచి జరగాలని అనుకుంటారు, నష్టం జరగాలని ఎవ్వరు అనుకోరు.
వైసీపీలు అలా మాట్లాడుతున్నారు.
వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వాళ్ళ కోరిక ఉందేమో కానీ అది చంద్రబాబు నాయుడుకైతే అలాంటి కోరిక ఎప్పుడూ లేదు, ఉండదు, ఉండదు కూడా. అది
అంటే గవర్నమెంట్ స్పందింది, ఇలాగ గవర్నమెంట్ ఇలా స్పందిస్తుందని వరదల్లో మీరు అనుకున్నారు అసలు?
లేదు. కానీ చంద్రబాబు నాయుడు ఆయన అనుకున్నారా పాపం వరద వచ్చిందని? వరద వచ్చినా కూడా సరే ఆయన నిన్న వాళ్ళ తమ్ముడు కొడుకు పెళ్లి ఉంటే కూడా వెళ్లకుండా పంటల దగ్గరకు వెళ్ళి వీడియో కాన్ఫరెన్స్ కలుపుకొని అందరితో ఎలా మాట్లాడారు? అదే నువ్వు అదే పెళ్లికో అనే ఉంటే నువ్వు వెళ్ళుంటావా? నిన్న వాళ్ళ తమ్ముడు కొడుకు పెళ్లి ఉంటే కూడా సరే అంత ఇదిగా చేశాడుగా, ఇక్కడే ఉన్నారుగా ఆయన. కాన్ఫరెన్స్ అందరితో కాన్ఫరెన్స్ లో మంత్రులతో అందరితో కానీ పంట వాళ్ళతో కానీ అందరితో మాట్లాడుతూనే ఉన్నారు కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళ దగ్గరికి అన్ని కనుక్కున్నాడు, ఎలా నష్టం వచ్చింది, ఆ నష్టానికి అందరూ మేము ఆదుకుంటాము, మిమ్మల్ని మేము మోసం చేయమని చెప్పని చంద్రబాబు నాయుడు ఎలా చెప్పారు?